నమస్తే అన్న అందరికీ నమస్కారం. కడపలో మరొకసారి మనం చూసుకుంటే శ్రీరామ మహాశోభయాత్ర జరగనుంది. గత సంవత్సరం కడపలో వైభవంగా శ్రీరాముడి శోభయాత్ర జరిగిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని గత సంవత్సరం మా శ్రీరాముడి శోభయాత్రను జయప్రదం చేసిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే బుధవారం జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మనం చూసుకుంటే మరొకసారి అయితే శ్రీరాముడి శోభయాత్ర కడపలో జరగనుంది. అలాగే కళ్యాణ వేదిక మనం చూసుకుంటే మున్సిపల్ గ్రౌండ్ నుంచి ఈ యొక్క మహాశోభయాత్ర మొదలు కానుంది. Municipal ground, Shankarapuram, Apsara circle, N G O colony road, Y junction, R T C circle, S P office, Rajareddy వీధి, cooperative colony, Annamayya circle, Krishna circle, Gokul circle, one town circle, post office, పాత bus stand, seven roads, Indiramma circle, N T R circle, Kotreddy circle, అలాగే Kagithalapenta, I T I circle, Sandhya circle, Erramukkapalli, Rajiv park మీద కోదండ రామాలయం, హౌసింగ్ బోర్డు కాలనీకి ఈ యొక్క మహాశోభయాత్ర జరగనుందని చెప్పేసి కడపలో ఉన్న హిందూ బంధువులు ఎవరైతే ఉండారో పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క శోభయాత్రను విజయవంతం చేయాలని చెప్పేసి అయోధ్య ఐక్యవేదిక సభ్యులైతే తెలపడం జరిగింది. మరిన్ని వివరాలకు స్క్రీన్ మీద మీకు ఫోన్ నెంబర్లు కనపడుతూ ఉన్నాయి, సంప్రదించండి. బుధవారం జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఆరు గంటలకు మున్సిపల్ గ్రౌండ్లో అయితే కళ్యాణం జరుగుతుంది. ఆ తర్వాత శ్రీరాముడి మహాశోభయాత్ర ప్రారంభం కానుందని చెప్పేసి నిర్వాహకులు తెలియజేశారు. జై శ్రీరామ్. అందరూ ఈ యొక్క మహాశోభయాత్రలో పాల్గొనాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై హింద్.